నమస్తే అండి. కూటమిలో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. తాజాగా కర్నూలు జిల్లాలో టీడీపీ, జనసేన పార్టీల మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. కర్నూలులోనూ విభేదాలు రోడ్డెక్కాయి. అదోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందే ఈ రెండు పార్టీలకు చెందినటువంటి నాయకులు ఘర్షణకు దిగారు. టీడీపీ నేత మీనాక్షి నాయుడు జనసేన నాయకుల మధ్య మాటామాటా పెరిగి తీవ్ర స్థాయిలో దూషించుకున్నారు. తర్వాత తోపులాటకు దిగారు. స్థానికంగా డీలర్షిప్ల వ్యవహారంలో పంపకాలు కుదరకపోవడం వల్లే వీరి మధ్య గొడవ జరిగినట్టు తెలుస్తోంది. అదోని నియోజకవర్గంలో డీలర్షిప్లను పంచుకునేందుకు తెలుగుదేశం, జనసేన నాయకులు పోటీ పడ్డారు. నియోజకవర్గం వ్యాప్తంగా డెబ్బైకి పైగా డీలర్షిప్లు ఉన్నాయి. తెలుగుదేశం నాయకులు ముప్పై రెండు డీలర్షిప్లు కోరగా, కాదు కాదు ముప్పై ఐదు మాకే ఇవ్వాలని జనసేన నాయకులు పట్టుపట్టారు. దీంతో ఇరు వర్గాల మధ్య గొడవ జరిగి అది తన్నుకునేంత వరకు కూడా వెళ్ళింది. ఈ పంచాయతీ చంద్రబాబు వద్దకు వెళ్ళి తెలుగుదేశం నాయకుడు మీనాక్షి నాయుడిని ఆయన వివరణ కోరినట్టు తెలిసింది. నమస్తే.